ఓం మహానందీశ్వరాయ. శ్రీ మహానందీశ్వర స్వామి వారి దేవస్థానంలో సెప్టెంబర్ ఏడవ తారీఖున సంపూర్ణ చంద్రగ్రహణం కారణంగా మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు మహానంది ఆలయం మూసివేయబడుతుంది. తిరిగి ఎనిమిదవ తేదీన తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆలయం తెరిచి సంప్రోక్షణ సంప్రోక్షణ తదనంతరం ఆరున్నర గంటల నుంచి భక్తులకు దర్శనానికి అనుమతించబడును. అందరూ గమనించాలి. యాభై మంది భక్తులు గమనించవలసిందిగా కోరుచున్నాను.
ఓం నమో మహానందీశ్వరాయ. సెప్టెంబర్ ఏడవ తారీఖున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం సంభవించినది. భాద్రపద శుద్ధ పౌర్ణమి, శతభిష నక్షత్రం మరియు పూర్వాభాద్ర నక్షత్రంలో ఈ యొక్క గ్రహణం అనేటువంటిది సంభవించడం జరిగింది. గ్రహణ వేధ కారణంగా మహానంది క్షేత్రం ఏడవ తారీఖు మధ్యాహ్నం ఒకటిన్నర గంటలకు నివేదన, మధ్యాహ్నకాల పూజ అనంతరం మూసివేయబడుతుంది. తిరిగి ఎనిమిదవ తారీఖున తెల్లవారుజామున నాలుగు గంటలకు ఆలయం తెరిచి ఆలయమంతా కూడా శుద్ధి చేసి సంప్రోక్షణ, పుణ్యాహవాచనాది కార్యక్రమాలంతా కూడా నిర్వహించి స్వామి అమ్మవార్లకు ప్రత్యేక అభిషేకములు, అర్చనలు అన్నీ కూడా చేసిన అనంతరం ఆరున్నర గంటల నుండి భక్తులందరికీ కూడా యథావిధిగా స్వామివారి దర్శనం అనేటువంటిది కల్పించడం జరుగుతుంది. ప్రధానంగా ఈ యొక్క గ్రహణం సందర్భంగా గ్రహణానికి సుమారు ఏడు గంటల ముందుగా ఆలయాన్ని మూసివేయాలి. ఎందుకనగా గ్రహణ వేధ అనేటువంటిది ఉంటుంది కాబట్టి దర్భ కూర్చములతో విగ్రహములన్నింటినీ కూడా ఆచ్ఛాదన చేసి ఆలయం అనేటువంటిది మూసివేయబడుతుంది. కాబట్టి మరలా ఎనిమిదవ తారీఖు యథాప్రకారంగా ఆరున్నర గంటల నుండి కూడా దర్శనాదులు, అభిషేకార్చనలు అన్నీ కూడా చేసుకున్నట్టుకు భక్తులకు అవకాశం కల్పించబడుతుంది. కావున ఆలయ కార్యనిర్వహణ అధికారి ఎన్ శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఆలయం మూసివేసి మరల ఆలయం ఎనిమిదవ తారీఖున తెరిచి సంప్రోక్షణాది కార్యక్రమాలు, శుద్ధి కార్యక్రమాలు చేయబడుతుంది. కాబట్టి భక్తులందరూ కూడా గమనించి సహకరించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాం.